Dear all, this is Dr. M. Surender, MA English, MSc Psychology, MA Mass Communication Journalism, NET SET, PhD in English Language Teaching. So today I would like to express to you why we need to speak in English language. చాలాసార్లు మనకు అనిపిస్తుంటుంది ఇంగ్లీష్‌లో మాట్లాడాలి అంటే ఒక ఫోబియా, భయము. ఎందుకంటే చిన్నగా ఉన్నప్పటి నుంచి మనం ఇంగ్లీష్‌లో మాట్లాడే అవకాశం లేకున్నది. ఇంగ్లీష్‌లో మాట్లాడే వాతావరణం లేదు. కానీ ఇంగ్లీష్‌లో మాట్లాడాలనే కసి ఉన్నది. ఒకవేళ ఇంగ్లీష్‌లో మాట్లాడాలనుంది, కానీ నాకు ఏం చేయాలో తోచట్లేదు అనుకునే మీకు ఈరోజు నా ఎక్స్‌పీరియన్స్ మీకు చెప్తున్నాను. Come, listen to the video carefully. You will be benefited. I'm really, this story will make you find who you are. అయితే మధ్యలో మధ్యలో తెలుగులో మాట్లాడుతూ ఇంగ్లీష్‌లో కూడా ట్రా అయితుంటా, ఫ్లిప్ అయితుంటా. మీరు మర్చిపోవద్దు. ఎందుకంటే వర్డ్స్ మీకు కనెక్ట్ అయితది. So, what I'm trying to tell you, చిన్నగున్నప్పుడు నేను ఇంగ్లీష్ మీడియం స్కూల్స్‌కు వెళ్ళడానికి అవకాశం లేకుండే. ఇంగ్లీష్ మీడియం స్కూల్స్‌కి వెళ్ళడానికి అవకాశం లేకున్నప్పుడు ఆ యొక్క ప్లేసెస్‌కి మేము వెళ్ళేటటువంటి యొక్క నార్మల్ స్కూల్స్‌కి డ్రెస్, మామూలు డ్రెస్సు, చిరిగిపోయిన డ్రెస్సులు వేసుకొని వెళ్తున్నప్పుడు I don't feel good. అరే! ఆ టైంలో I couldn't feel something is happening inside. అరే! Why I am going like this? They are going, మంచి నీట్ డ్రెస్సులేసుకొని పోతున్నారు. తర్వాత మంచి స్టైలిష్‌గా ఉంది. బుక్స్ పట్టుకొని పోతున్నారు. వెనక బ్యాగేసుకొని పోతున్నారు. అట్లా పోయింటే బాగుంటుండే. వాళ్ళలాగా మాట్లాడింటే బాగుంటుండే అనే ఫీల్ వచ్చింది. అది ఎక్కడికెళ్ళింది అంటే నా యొక్క ఫీల్ కొంచెం నా చిన్నగున్నప్పుడే నేను 5 ఏళ్ళు, 6 ఏళ్ళు అట్లాంటి వయసు, 5, 6, 10 ఏళ్ళ వయసు లోపల నుంచే అక్కడి నుంచి నేను ఆలోచిస్తున్నటువంటి సందర్భంలో వాళ్ళలాగా పోయింటే బావుండు అనే ఆలోచన చిన్నగున్నప్పుడు నేను వెళ్తూ స్కూల్‌కి వెళ్తున్నప్పుడు వాళ్ళు వెళ్ళేటటువంటి స్కూల్‌ని చూసేసి అట్లా వెళ్ళేటటువంటి విధంగా భావించిన. దాని తరువాత ఒక 10 ఏళ్ళు అట్లా వచ్చిన తర్వాత వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారో, ఏం నేర్చుకుంటున్నారో అది నేర్చుకుంటే అయిపోతది గదా! వాళ్ళు ఇంగ్లీష్‌లో మాట్లాడతారంట, పెద్ద పెద్ద స్కూల్‌కి పోతారంట, ఇంగ్లీష్ మీడియం ఇంగ్లీష్‌లో మాట్లాడతారంటమ్మా అనే మాటలు విన్నా. అమ్మ వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళు మాట్లాడుతుంటే. ఆ రకంగా మనం మాట్లాడితే అయిపోతది గదా! అనే ఒక ఫీలొచ్చింది. అలా ఫీలొచ్చినప్పుడు అప్పుడు నాకు భయం కాకుండా అటువంటి అవకాశం దొరికింటే బాగుండు అనే ఫీలింగొచ్చింది. That's why I am able to speak in English language now today. ఒక్కటేంటంటే ఆ టైంలో మనకొచ్చినటువంటి ఫీలింగ్ ఎప్పుడైనా మనం మాట్లాడొచ్చు. ఎప్పుడు ఎవరి దగ్గరైనా మనము ఇంగ్లీష్‌లో మాట్లాడొచ్చు, అవకాశం దొరుకుతుంది అనే ఫీల్ ఏర్పరచుకోవాల్సిన అవసరం ఉంది. సో, అటువంటి సందర్భంలో నాకు వచ్చినటువంటి ఒక థాట్ ఏంటంటే, నేను వాళ్ళలాగా మాట్లాడే అవకాశాన్ని దొరికించుకోవాలి. ఇంకా స్కూల్లో 2, 3 పదాలు వినిపించేది. నేను బాగా చదివితే మా మేడం, మా సార్ వాళ్ళు ఒక మాట అనేది, వెరీ గుడ్ సురేందర్. ఇది నాకు తెలిసిన మొట్టమొదటి ఇంగ్లీష్ పదం. వెరీ గుడ్ రా, వెరీ గుడ్ రా. అది టీచర్లతోటి నేను బాగా చదవడము అంటే చదవడం అని కాదు కానీ నా అల్లరి, నా వేషాలు, ఇమ్మీడియట్గా ఆన్సర్ చెప్పడం, ఇమ్మీడియట్గా రెస్పాండ్ కావడం స్టడీస్కి, అటువంటి ఫీల్ ఉంటుండే అనమాట. అంటే యాక్టివ్ ఇన్వాల్వ్మెంట్ ఉంటుండే. అది నాకు చాలా బెనిఫిట్ అయింది. అప్పుడు మేడం వాళ్ళు కాంప్లిమెంట్ ఇవ్వాలి కదా, very good Surender, very good అని అంటున్నాయి. ఇంకా నేను ఆ పదాన్ని తీసుకొని పోయి బయటికి వెళ్ళి ఎన్నిసార్లు very good Surender, very good, very good, very good ఇదే మాటలు మాట్లాడుకుంటూ కూర్చుంటుంటే. <laughs> అంటే నన్ను నేను నాకు దొరికిన పదాలని ఇంకా వాడుకుంటూ కూర్చోవడం, రిపిటిషన్ ఆఫ్ వర్డ్. ఇక్కడ నాకు డ్రిల్లింగ్ డైనమిక్స్ అనేది పుట్టింది. తెలియకుండా నా యొక్క పిహెచ్డిలో ఆ యొక్క పాయింట్కి వెళ్ళాను. అంటే మన పదాలని మనమే రిపీట్ చేసుకునేటటువంటి పదాలు. ఓకే, అంటే very good Surender, very good Surender, very good, very good, I'm very good Surender, very good and yes, good, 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 very good అనేటటువంటి విధంగా మాట్లాడుకుంటూ ఉండేటటువంటి అవకాశం వచ్చింది. ఆ పదం ఎట్లా వచ్చిందంటే నెక్స్ట్ సార్ వాళ్ళ నుంచి వచ్చినటువంటి చిన్న పదాలని, ఇంగ్లీష్ టీచర్స్ వచ్చినప్పుడు చదివినటువంటి చిన్న పదాలని, అది 10th క్లాస్లో వచ్చింది, 6th క్లాస్లో వచ్చింది. కొన్ని పదాలు I don't tell. అది నాకు వచ్చినటువంటి dolphins are look like fish but they don't look like fish, they are not fish, dolphin swim upside down. ఆ పదాలని ఎక్కడి నుంచి వచ్చి 7th క్లాస్నే ఉంటుంది అనుకుంటా మేబీ. నేను కూడా పెద్ద ప్రిపేర్ కాలేదు దానికి. అంటే dolphins look like fish but they are not fish, they swim upside down అని చెప్పేసి హోవర్ క్రాఫ్ట్ స్టోరీ ఉండే, ఇంకోటి ఉండే, ఇంకోటి ఉండే. స్టోరీస్ లోపల ఇంగ్లీష్లో ఉండే పోయం ఉంటే నోటికి పట్టుకోవాలి. 10th క్లాస్లో ఏదో ఉండే ఒక స్టోరీ, ఒక పోయం ఉండే. I will remember, if I remember that I will let you know in the video complete అయ్యే లోపల గుర్తొస్తుంది. అట్లా మాట్లాడుకుంటూ వెళ్ళేటటువంటి సందర్భంలో మన లైఫ్లో దాని మీద క్యూరియాసిటీ పెరిగింది తప్ప నాకు భయం రాలే. భయం అనేది పక్కన పెట్టేసి ఇంకా మిస్టేక్స్ ఏర్పడతాయి కదా, మన మిస్టేక్స్కి మనకు నిందలు వస్తుంటాయి. ఇంకా అది ఎంత అంటే, వాయబ్బా సురేందర్ గానితోటి మాట్లాడితే, ఇంగ్లీష్లో మాట్లాడితే సచ్చినట్లే రా వాడు, ఓయ్ అబ్బా వాడికే వచ్చింది అన్నట్లు మాట్లాడుతుంటాడు. ఈ నింద వచ్చింది నాకు ఫస్ట్. దాని తర్వాత నన్ను తిట్టడం ప్రారంభమైంది. ఇంకొక పీక్స్లోకి వెళ్ళినప్పుడు ఏమైందంటే, అరే మాట్లాడితే మాట్లాడలేకుంటే లేదు, నువ్వు ఇంగ్లీష్లో మాట్లాడితే సంపుతా సూరా చెప్పు, బంద్ చేసేయి, ఈ రకంగా వచ్చింది. ఇంకేం చేయాలి నేను? ఇంకా అప్పుడు వీళ్ళతో వాళ్ళతో మాట్లాడు బంద్ చేసి తలుపు మూసుకొని గోడలతో మాట్లాడడం స్టార్ట్ చేసిన. You don't believe that, but అన్నం తిని హాస్టల్లో, గోపాల్పేట్ హాస్టల్లో అన్నం తినేసి బయటకు వచ్చేసి కూర్చున్నప్పుడు రూమ్కి వెళ్ళేసి రూమ్ మూసుకొని ఇంకా Surender is a very good boy, I'm speaking very English, very English, I'm like very English language ఇష్టం, లైక్ వెరీ గుడ్, వెరీ గుడ్, ఇంతే మాటలు. ఈ మాటల్ని తెలిసిన 4 పదాలని రిపిటేషన్ చేసుకోవడం. అటువంటి విధంగా నేను మాట్లాడుతూ ఉన్నా.
ఇక వచ్చినటువంటి పదాలని, రిపిటిషన్ చేసుకున్నటువంటి పదాలని మనకు చాలామంది ఇంగ్లీష్‌లో మాట్లాడితేనే వాడికి చదువుకున్నోడిలాగరా అనేటటువంటి ఫీల్ ఒకటి వచ్చింది. పెద్ద పెద్ద చదువులు చదువుకుంటున్నాడమ్మా అంటే, పెద్ద పెద్ద చదువులు చదువుకుంటున్నాడంటే ఎట్లా చూస్తారు అని అంటే, వాడు ఇంగ్లీష్‌లో మాట్లాడుతున్నాడా లేదా అని చూసేసి పెద్ద చదువులు చదువుకున్నాడమ్మా, వేరే వేరే భాషలో మాట్లాడుతున్నాడు అనే విధంగా ఇంట్లో మాట్లాడుకోవడం. ఇంకా ఈ పదాలని ఉపయోగించడం, వాడడం. నేను ఇంటికాడికి వచ్చిన మా సారు, తెలుగు సారు శివకుమార్ సార్ అని ఉంటుండే. ఆ సారు అరే వాడిని ఒకసారి పిలుచుకొచ్చేసి ఒక కథ చెప్పిండే. నేను ఇంగ్లీష్‌లో మాట్లాడుకుంటూ ఉంటాడు. వాడు బాగా చదువుకొని వచ్చిండని చెప్పేసి ఇంటికాడికి వచ్చిన తర్వాత ఇంకా వాళ్ళ ఇంటి వాళ్ళు అందరూ వచ్చేసి బిడ్డ ఇది ఎట్లరా అది ఎట్లరా అని అడుగుతుంటే ఇంకా వాడు చెప్తున్నాడు అంటారా, ఉల్లిగడ్డలని ఏమంటారా ఇంగ్లీష్ అంటే ఉల్లిగడోస్ అంటాడు. తర్వాత టమాటాలు ఇంగ్లీష్ టమాటోస్ అని అంటారా. తెలియకుండా అవి కూడా కొన్ని కరెక్టే ఉన్నాయి. టమాటాను టొమాటోస్ అని. అట్లా తెలియకుండా వచ్చినటువంటి భాషను ఇది కూని చేసుకుంటూ కూని చేసుకుంటూ వెళ్ళిండ్రా వాడు అని చెప్పేసి ఒక కథ చెప్పి ఆన్లాగా ఉంటారా సురేందర్ గాడు అని సారు క్లాస్ రూమ్లో, సార్ తెలుగు సారు <laughs> నన్ను బాగా ఈపుల దిమ్ దిమ్ అని గుద్దు కూడా నాతో మాట్లాడేవారు. అట్లా భాష అనేది అభివృద్ధి చెందడం, ఆస్వాదించడము జరిగింది. My teachers are very cooperative. ఎంత ప్రేమ అంటే ఇంటికి తీసుకెళ్ళి కూర్చోబెట్టుకునేవాళ్ళు, బయట బాగా చదువుకుంటున్నావురా నువ్వు, ఎంత బాగా చదువుకుంటున్నావు అని ఎంకరేజ్ చేసేవాళ్ళు. నీకు క్యూరియాసిటీ ఏర్పడితే దానికి సహాయం చేసేటటువంటి నేచర్ నీకు గురువుల్ని ఆపాదిస్తుంది, మీకు నేర్చుకునే విధానాన్ని ఆపాదిస్తుంది. ఇంగ్లీష్లో క్యూరియాసిటీ పెరగాలి. ఫస్ట్ సిగ్గుపడకుండా మాట్లాడేటటువంటి ధైర్యాన్ని నేను నేర్పిస్తా. దాంట్ లోపల మీకు వచ్చేటటువంటి పాయింట్స్ ఏం చాలా వర్డ్స్ ఉంటాయి, చాలా సెంటెన్సెస్ ఉంటాయి. మీకు ఇప్పుడు జామినా మినా వక్క వక్క ఏ జామినా మినా జాంగలేవా 'cause this is Africa జొంగో ఓ ఓ జొంగో ఓ ఓ Zongizizwe Mazibuye 'cause this is Africa Africa Africa, like this there are some sentences. Yeah, కొంచెం పాజ్ పెట్టేసి మళ్ళీ సాంగ్ని ఏదో రిపీట్ చేసుకున్నా, మళ్ళీ మర్చిపోతే గుర్తు చేసుకుంటున్నా. అది వాక వాక సాంగ్ ఉంటుంది కదా. You're a good soldier, choosing your battle. You know it's serious, we're getting closer, this isn't over. You're in the front line, everyone watching. You know it's serious, we're getting closer, this isn't over. Today's your day, you feel it, you pave the way, believe it. When you fall, get up, eh, eh. If you fall, get up, eh, eh. Zamina mina zangalewa, anava, ah, ah. Like this. There are some songs you can learn, songs you can enjoy songs and celebration లాగా ఉండాలి. నేర్చుకుంటుంటే, పాఠం నేర్చుకుంటుంటే పాఠం మురిసిపోవాలి. ఇంగ్లీష్ నేర్చుకుంటుంటే ఇంగ్లీష్ మురిసిపోవాలి. నా గొంతులో నుంచి ఎంత బాగా మాట్లాడుతున్నాడు నా బంగారు తండ్రి, ఎంత మంచిగా మాట్లాడుతున్నాడు అని నీకు నువ్వే కాంప్లిమెంట్ ఇచ్చుకోవాలి. నేను మాట్లాడుతూ మాట్లాడుతూ అబ్బా! మా అమ్మ వాళ్ళు చూస్తున్నారు ఇంగ్లీష్ లాంగ్వేజ్ మాట్లాడుతుంటే మస్తు మెచ్చుకుంటున్నారు. అప్పుడు అమ్మ వాళ్ళు దేశం గుంపు పోయేటోళ్ళు, ఇంగ్లీష్ లేకుండా పెద్ద దూరం పోయి పని చేసుకునేటోళ్ళు. అప్పుడు ఏంటంటే కిటికీలో నుంచి మా అమ్మ చూస్తుంది, మా నాయన చూస్తున్నాడు, నేను మాట్లాడేది చూసి మంచిగా పొగుడుతున్నారు అని అనుకుని ఇంగ్లీష్లో మాట్లాడు బాగా చదువుకుంటూ ఉంటే మా నాన్న వాళ్ళు ఇంటికాడికి వచ్చి హాస్టల్ కాడికి వచ్చేసి సార్ వాళ్ళని చూస్తే నీ కొడుకు ఎంత బాగా చదువుతున్నాడు సుందరయ్య అని మాట్లాడుతున్నప్పుడు నాన్న ఒక్క మాట అనేది, సారు వీళ్ళు నా కొడుకులు కాదు సారు, వీళ్ళు నీ కొడుకులు, మంచిగా చదివించండి సారు, మేము దేశ గుంపు పోతున్నాం, పిల్లల్ని చూసుకోనికి లేము, హాస్టల్లో మంచిగా తిండి పెట్టండి, మంచిగా చూసుకోండి సారు అంటే మా సారు వాళ్ళు ఎంత అంటే కేర్ఫుల్ దగ్గరికి తీసుకొచ్చేసి ఏమన్నా చిన్న చిన్న ప్రాబ్లం అయిందంటే వాళ్ళ సొంత ఖర్చులు పెట్టుకొని మమ్మల్ని మా మీద ప్రేమ చూపించేవాళ్ళు. అంతటి ప్రేమ ఏర్పడడం అంటే మనకుండే క్యూరియాసిటీ అనేది దాని మీద హెల్ప్ అవుతుంది. Every time keep concentration, put your concentration on the goal, you will become a sensation figure. I'm telling you, this is not my goal, I'm telling you, you just join there. నేను ప్రపంచ వేదికల మీద ఈ ప్రపంచానికి నా భాష గురించి చెప్పాలి, నా యొక్క సంస్కృతి గురించి చెప్పాలి, నా ఆలోచనలు చెప్పాలి. ఈ ప్రపంచాన్ని వాళ్ళ లక్ష్యాల మీద కూర్చోబెట్టుకోవడం కోసం ఒక అద్భుతమైనటువంటి టార్గెట్ పెట్టాలి. This is what I'm thinking for my life. So let us inspire the people to get their goals into the tasks. Why don't we inspire them? Why don't we make them to speak in English language? You try to come to me. I started one app, that is Dr. Sadhguru to Sadhguru, that is Dr. M. Surender English Dynamics Guru and Dr. M. Surender Action Dynamics Guru. These two platforms, ఒకటి మిమ్మల్ని ఇంగ్లీష్ భాషని నేర్చుకోవడం కోసం అయితే, ఇంకొకటి మీరు జీవించడం కోసం అవుతుంది, అద్భుతంగా మాట్లాడడం కోసం అవుతుంది. Learn English, earn your life. This is learn and earn. You can join, you can speak, you can live, you can do anything with my, and you join with that course. I'm helping you. You will be speaking language like anything. One day your language will become the celebration for every person. And ఆ ట్యూన్ని స్మూత్గా హ్యాండ్లింగ్గా ఇంగ్లీష్ పిల్లలు మాట్లాడినట్లే మాట్లాడాలి అంటే ఏం చేయాలి? ఎందుకు మన తెలుగు నేను I am going to speak in English language ఈ పదం నుంచి I'm gonna speak English language అనే విధంగా మాట్లాడాలంటే ఏం చేయాలి? There are many methods my dears. I'm telling you, నేను దాని మీదనే పిహెచ్డి చేశాను, చాలా ఎక్స్పర్ట్గా వర్క్ చేశాను. You can see that, you can find best answers for your solution. ఖచ్చితంగా వినండి, ఖచ్చితంగా నేర్చుకోండి. మీ వరల్డ్ని మార్చేటటువంటి అద్భుతమైన సొల్యూషన్. ఆకలి అయితే కొన్ని ఆంగ్ల పదాలు తినండి, ఆకలి అయితే కొన్ని ఆంగ్ల పదాలు తినండి, అది మీకు రూపాయికి బదులు 10 రూపాయలు ఇస్తుంది. మీరుండేటటువంటి భాషను మార్చుకోండి. ఒక్క భాష బతికితే ఒక్క జీవితం జీవించినట్లు, ఎన్ని భాషలు నేర్చుకుంటే అన్ని జీవితాలు జీవించినట్లు. ఒక జెక్ కొటేషన్ ఉంటుంది. I have lot of information for English language. You can join there. I will be giving you tremendous methods for you to learn English language. You can celebrate every moment. You can be living language. You can be thinking in English language. You can have anything in English language. So let's come. Mistakes కోసం భయపడకండి. మిస్టేక్ అంటే ఏందో, నాకు మిస్టేక్, నేను మిస్టేక్లో మాట్లాడుతున్నాను, దీని గురించి కూడా వీడియో చేస్తాను. ఎందుకు మిస్టేక్ మాట్లాడుతాను అనేటటువంటి సపరేట్ వీడియో చేస్తా. You will be thinking about that. You can be the king of your English language. Just think, just listen to me. I'll make you the perfect personality of this planet. You will be speaking in English language. Time అయిపోతుంది, ఎక్కువ సమయం మీరు వినరు కాబట్టి నేను తక్కువ మాట్లాడుతున్నా. నాకేంటంటే 10 మినిట్స్ మాత్రమే మాట్లాడాలి, 5 మినిట్స్ మాత్రమే మాట్లాడి పెట్టాలనేటువంటి విధంగా ఉన్నది. నో ప్రాబ్లం, జస్ట్ మీరు ఇంకా వినగలిగితే, టైం మీరు స్పెండ్ చేయగలిగితే, you listen to this points and I will be giving you lot of thing. And yeah, all the very best for your wonderful future. I'm here to help you. This is Dr. M. Surender. I'm going to give you a wonderful English dynamics through learning dynamics, drilling dynamics, learning dynamics, and fluency dynamics. With these, you can speak English language. You can be learning in English language. You can be just celebrating your English language with like anything. So this nature, how this nature appearing so beautifully, with this nature, I naturally will be speaking language. That's what I'm choosing, natural placements, natural places to speak in English language. All the very best and love you so much. You can enter into the world of my English language world. Just enter into the world of dreamland. Your dreamland will be celebrating you to speak in English language. All the very best. Thank you so much.